బుధవారం రాత్రి కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో Kings XI Punjab captain Ravichandran Ashwin చేసిన చిన్నపాటి తప్పిదం మొత్తం మ్యాచ్నే చేజారేలా చేసిన సంగతి తెలిసిందే. అయితే జరిగిన తప్పిదానికి పూర్తి బాధ్యత తనదేనని పంజాబ్ జట్టు కెప్టెన్ రవిచంద్రన్ అశ్విన్ చెప్పుకొచ్చాడు. ఈ మ్యాచ్లో కోల్కతా బ్యాట్స్మెన్ andre russell 3 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద అవుట్ అయ్యాడు. మహ్మద్ షమీ విసిరిన యార్కర్కి రసెల్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. అయితే అంపైర్ దానిని నోబాల్గా ప్రకటించాడు. టీ20లో తొలి 6 ఓవర్లు ముగిసిన తర్వాత 20 ఓవర్ల వరకు 30 యార్డు సర్కిల్లో కనీసం 4 ఫీల్డర్లు ఉండాలి. కానీ ఆండ్రీ రసెల్ బౌల్డ్ అయిన బంతిని షమీ విసిరిన సమయంలో 30 యార్డు సర్కిల్లో కేవలం 3 ఫీల్డర్లు మాత్రమే ఉండడాన్ని అశ్విన్ గమనించలేదు. దీంతో థర్డ్ ఎంపైర్తో సమీక్షించిన ఫీల్డ్ ఎంపైర్ ఆ బంతిని నోబాల్గా ప్రకటించాడు. ఆ తర్వాత రసెల్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. ఎంతలా అంటే మహ్మద్ షమీ వేసిన తర్వాతి ఓవర్లో వరుసగా 3 సిక్స్లు ఒక 4 బాదిన రసెల్ ఆండ్రూ టై ఓవర్లోనూ 2 సిక్స్లు 2 ఫోర్లు బాదాడు. కేవలం 17 బంతుల్లో 48 పరుగులు చేసి మ్యాచ్ స్వరూపాన్ని మార్చేశాడు. ఈ నేపథ్యంలో అశ్విన్ మాట్లాడుతూ, నో బాల్ పూర్తి బాధ్యత నాదే. ఆ సమయంలో నేను ప్రతి విషయాన్ని గమనించాల్సింది. మ్యాచ్ క్లిష్టంగా ఉన్నప్పుడు తరచూ ఫీల్డర్లను మార్చాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ క్రమంలో నేను గమనించలేకపోయా. వరుణ్ చక్రవర్తి భారీగా పరుగులు ఇవ్వడంలో అతని తప్పులేదు. ఇది అతనికి మొదటి మ్యాచ్ మాత్రమే అని అన్నారు. రాబోయే మ్యాచ్ల్లో అతడు మరింత మెరుగవుతాడు. రానా, రాబిన్లకు అతడు 15వ ఓవర్లో అద్భుతంగా బౌలింగ్ చేశారు. ఈ మ్యాచ్లో జరిగిన తప్పిదాలను గమనించి తర్వాత మ్యాచ్ల్లో ఆ తప్పిదాలు పునరావృతం కాకుండా చూసుకుంటాం. మా జట్టు మ్యాచ్లో అప్రమత్తంగా లేదు. చాలా చిన్న చిన్న తప్పులు చేశాం. దానివల్ల చాలా మూల్యం చెల్లించుకున్నాం అని అశ్విన్ అన్నారు.